Hi friends, welcome to our channel. నేనైతే ఈరోజు స్వీట్ పొటాటో ఎండు చేపలతో పులుసు చేస్తున్నానండి. స్వీట్ పొటాటో అంటే స్వీట్గా ఉంటుందని అస్సలు అనుకోవద్దండి, చాలా చాలా బాగుంటుంది దీని టేస్ట్ అనేది. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం కళ్ళుప్పు కనుక వేసుకున్నట్లయితే ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం చింతపండునైతే ముందుగానే నానబెట్టుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత కట్ చేసుకున్నటువంటి స్వీట్ పొటాటో ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 3 నిమిషాలు ఈ ముక్కలను కూడా మగ్గించుకుని తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న ఎండు చేపలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 4-5 నిమిషాలు ఎండు చేపలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. గ్రేవీ థిక్నెస్ ఇలా వచ్చిన తర్వాత ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు సిమ్లో అయితే మగ్గించుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి స్వీట్ పొటాటో ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Bye bye.